ఎరుగవేరా ఈ మేను మూడు నాళ్ల ముస్తుటేరా మిత్తి పెన్నంటి తిరుగుతుంటై ఎరుగ అంతలోనే మానవ ఇంత మారు పేలరా ఐశ్వర్య దాసం భూమానుకోరా ఈ మేను మూడు నాళ్ల మిత్తి నిత్తి పెన్నంటి తిరుగుతుంటయ్యరుగవేరా అంతలోనే మానవ ఇంత మారు పేర ఐశ్వర్యదాస్యం భూమాను కోర మారుకేళ

టు నాకు చిన్న ఉపకరం చేస్తావా ఏం చేయాలి సూర్యాస్తమయం కావస్తుంది సంధ్యావందనం ముగించుకుని వస్తాను అంతవరకు ఈ జ్యోతిర్లింగాన్ని పట్టుకుని ఈ భాగ్యానికి నేనెందుకు ఆ గట్ట మీద పెట్టి వార్చుకోవయ్యా కూడదు నాయన అన్యథా చేస్తే దక్కదు చేతిలోనే పట్టుకోవాలి నా దక్కుతుందని ఏ నమ్మకం నీ ముఖం చూస్తేనే తెలుస్తుంది నీ రుజు స్వభావం ఏమిటి కాలాతీతం అవుతుంది తీసుకోనైనా సరే నా మీద అంత నమ్మకం ఉంటే నీ పేరేమిటో గణేష్ అప్తంగా బాలగణపతి వలనే ఉన్నాం నీ తండ్రి పేరేమిటో శంకర భట్టు భలే సాంప్రదాయానుసారంగానే ఉన్నాయి మీ పేరు తీసుకోనైనా అమ్మయ్యో దేవిటయ్యా ఇంత బరువుందే తప్పు నాయనా చింత పెట్టకూడదు పరమేశ్వర నామోచ్చారణ చేయి దానంతటా అది తేలికబడుతుంది ఇది చెప్పు నాయనా ఓం నమ శివాయ ఓం నమ శివాయ అవునయ్యా నామస్మరణ చేస్తే బరువు తగ్గిపోయిందే మరేమనుకున్నావు నాయనా పంచాక్షరీ మంత్రమై నీ బిడ్డొస్తాను జాక్ యా ఆ మర్చిపోయాను నీ పేరేంటి రావణ రావణ చాక్యస కమ్మ బాబోయ్ చాట్టాను భయపడకు నాయనా నీ వంటి అమాయకుల్ని నేనేమిచ్చి నేను వచ్చిన తర్వాత నీవు కోరిన పదార్థాలన్నీ ఇస్తా చెప్పు నీకేం కావాలి చెప్పు నాకు వినాయక చవితనాడు చేస్తారే కుడుములు అవి ఓ అవన్నీ ఇస్తా జాగ్రత్త మళ్ళీ ఏమిటి నాయనా నేను మోయగలిగినంత వరకు మోస్తా మోయలేనప్పుడు మూడు సార్లు పిలుస్తా వెంటనే రాకపోతే ఆ తర్వాత ఈ లింగానికి నేను బాధ్యుడి కాను పిలవగానే వస్తాను పాప పరమభక్తుడు నికదా పూజించడం మరిచినా చిగురున పూజిస్తానని వాగ్దానం చేశాడు కాదు మరి అందుకనే అసలు సంగతి మర్చిపోయావు కుడుములు చేతికిస్తే పండగని ఊరికే అన్నారా వినాయక నీ వచ్చిన పనేవిటి చేస్తున్నది ఆత్మలింగంతో ఇలాగే కేలసన్ కొలిపనా ఒత్తు ఒత్తు అక్కడ ఉంచు ఆ సరే రావణా నారాయణ తన కరుములకు కాని ఈ బట్టుడే నా అయ్యాడు నా ఆత్మలింగాన్ని భూమి మీద పెట్టాడు నన్ను సర్వం నాచడం ఆత్మలింగమా నీ కురవాణి చేతికిచ్చావా నేనేం చేశాను చెత్తుకు పారిపోయానా చెప్పినట్లు మూడు సార్లు కేకేశాను సర్వనాశనం చేశావు నీదేతం పోని ఈ గురవాణ్ణి చంపి మాత్రం ఏం ప్రయోజనం బాలక పారిపోయ ఫళ ఫళ వినాయక ప్రథమంలో దొరకని పూజ చివరికైనా దొరికిందిగా ఇప్పటికైనా తృప్తి అయిందా ఏమి కుడుములు ఉండ్రాళ్ళు ఇస్తానన్నాడే ఇప్పుడు ఇచ్చాడుగా వేడి వేడిగా శివాయ రావణ మనవడా వద్దు శమపడద్దు భూదేవత ఆకర్షణ శక్తి ముందు నీ శక్తి చాలా చోటు దైవం నీకు ప్రతిఫూలించింది ఈ ప్రయత్నం రమించి లంకా నగరానికి వెళ్ళి పెళ్ళరు తాత మనవడా మాటకిచ్చిన మాట నిలబెట్టుకోలేని వచ్చిన ప్రశ్న నా ప్రాణం పోయిన సరే ఆత్మలింగం లేనిదే లంకా నగరం అడుగు పెట్టడం టెళ్ళం ఓం నమ శివాయ ద్రావలే నిర్భాగ్యుడైతి మాతకి చిన్న మాట మాటి మాటికి తప్పి కులమును చెరచిన కొడుకునైతి కవలిలో కరుగల్చి గడప నిల్చి గ్రహీల్ సగనేవో దయాళ నా పాయిన పాదముల్ విడువ నా పాపములు మా గౌరీశ్వర పరమేశ్వర భక్త పరాధీన భక్తవత్సల నమో నమ పరమేశ్వర దయామయ దేవత దేవ హర హర మహాదేవ శంభో శంకర వత్స శాంతించు ఈ క్షేత్రం మహాపవిత్రమైంది అందుకే ఆత్మలింగం ఇక్కడ సుప్రతిష్టమైంది అమేయమైన భక్తితో నన్ను మెప్పించి మానవ కళ్యాణం సాధించిన నీ చరిత్ర అమరం నేటి నుంచి ఈ క్షేత్రం భూకైలాసమని ప్రసిద్ధి చెంది మహీమండల క్షేత్రాలకు మకుటాయమానమై మంగళదాయకమవుతుంది ఇదే రావణుడు సంపాదించి తెచ్చిన ఆత్మలింగం మహాబలేశ్వరుడను పేర పశ్చిమ తీరాన ఉన్న గోకర్ణంలో నేటికి కోటానుకోటి భక్తుల పూజలు అందుకుంటూ ఉన్నాడు ఈ గోకర్ణ క్షేత్రాన్ని భూకైలాసమని భారతీయులు సేవిస్తున్నారు ఈ క్షేత్రానికి వచ్చిన భక్తులు ముందుగా పూజించేది గణపతిని ದಿವ್ಯಾಲಂಕಾರ ಭೂಷಿಡಿನ ಮಹಾಬಲೇಶ್ವರು ಮಧುರ ಮಂಗಳ ಮೂರ್ತಿ ಜಗನ್ಮಾತ ದುರ್ಗಾ ದೇವಿ ಶಿವರಾತ್ರಿ ಸಮಯ ಜರಿಗೇ ಮಹಾಬಲೇಶ್ವರಿನ ರಥೋತ್ಸವ